Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉంది కదండి Saree Pre-Pleating అన్నది. మనకి బాక్స్ బాక్స్లో పెట్టేటట్టు ఐరన్ చేసి శారీని వచ్చేసి మనకు రెడీ టు వియర్ శారీ లాగైతే మనకి రెడీ చేసి ఇస్తారండి. కుచ్చులు వేసి కొంగు పెట్టేసి సెట్ చేసి ఇస్తారు. చూడండి, ఐరన్ చేసి చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తుందండి. రీసెంట్గా మా ఫ్రెండ్ అయితే ప్రొద్దుటూరులో స్టార్ట్ చేసింది. తను వచ్చేసి ఆన్లైన్ సర్వీస్ అలానే offline సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తుందండి. ప్రైస్ వచ్చేసి only two hundred ninety nine రూపీస్కి అయితే ప్రొవైడ్ చేస్తుందండి. Saree Pre-Pleating చాలా నీట్గా ఫినిషింగ్ ఉందండి. తను స్టార్ట్ చేసిన వన్ ఆర్ టూ డేస్లోనే తనకైతే ఆర్డర్స్ కూడా వస్తున్నాయండి మంచిగా. ఎందుకంటే ప్రజెంట్ మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందుగానే ఇలా Saree Pre-Pleating చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి మనం కట్టుకోవడానికి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే శారీని అయితే వియర్ చేయొచ్చండి. రెడీ టు వియర్ శారీ లాగా మనం మెజర్మెంట్ చెప్పామనుకో వారికి, వాళ్ళు ఆ మెజర్మెంట్కు తగినట్టుగా శారీ కుచ్చులు అన్నీ సెట్ చేసి ఇస్తారండి. ఇన్ కేస్ మనం మెజర్మెంట్ ఇవ్వలేము అనుకుంటే సైజు ఎక్సెల్ కానీ ఎం కానీ మన సైజ్ ఉంటుంది కదండి మెజర్మెంట్, ఆ సైజ్ చెప్పినా కూడా వాళ్ళైతే నీట్గా డిజైన్ చేసి ఇస్తారండి. మీరు ఎక్కడున్నా కూడా వాళ్ళకి కొరియర్ చేశారనుకో, వాళ్ళ కొరియర్కి వాళ్ళ అడ్రస్కి రీచ్ అయిన తర్వాత విత్ ఇన్ టూ డేస్లోనే వాళ్ళైతే Saree Pre-Pleating చేసి మనకు సెండ్ చేస్తారండి. Thank you for watching this video. In case details కావాలనుకుంటే కాంటాక్ట్ కండి.